వనపర్తి జిల్లా కేంద్రంలో 14వ వార్డులో ప్రజాపాలన గ్రామ సభ. వనపర్తి జిల్లా కేంద్రంలో 14వ వార్డులో ప్రజాపాలన గ్రామ సభలో భాగంగా ముఖ్య అతిథిగా వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. 14వ వార్డు స్థానిక కౌన్సిలర్ బ్రహ్మంచారి అధ్యక్షతన ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలు ఎన్నికల ముందు చెప్పినట్టు ఇప్పటికే కొన్ని గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. అవి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కు గ్యాస్ సిలిండర్, 2 లక్షల రుణమాఫీ అమలు చేయడం జరిగింది. ఈ నెల 26వ తారీఖు రోజు కొత్తగా నాలుగు పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అమలు చేయడం జరుగుతుంది.
ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల
ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో భాగంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇట్లా మున్సిపాలిటీలు అయితే వార్డు సభలు, గ్రామ పంచాయతీలు అయితే గ్రామ సభలు పారదర్శకంగా పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఈ వార్డు సభలో 14వ వార్డులో సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ బ్రహ్మచారి గారు, ఈ కార్యక్రమంలో మనతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదర్శ్ సురభి గారు, మరియు అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ శ్రీ సంజిత్ గారు, వనపర్తి మున్సిపల్ చైర్మన్ మహేష్ గారు, వైస్ చైర్మన్ పాకనాటి కృష్ణ గారు. 30 తారీఖు నాడు అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. 10 సంవత్సరాలు వేరే పార్టీ అధికారంలో ఉంటే అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షులు, అప్పుడు పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో, శ్రీ భట్టి విక్రమార్క గారు సిఎల్పి హోదాలో మీ ఇంటికి, ప్రతి ఇంటికి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వస్తే ఈ స్కీమ్స్, ఈ గ్యారంటీలు చేస్తామని వాళ్ళిద్దరు సంతకాలు పెట్టి మీ ఇంటికి అందరికీ కార్డ్స్ పంపించినాం. ఆ కార్డు ఇక్కడున్న 14వ వార్డుతో సహా వనపర్తి పట్టణంలో మీరందరూ ఆశీర్వదించి దీవించి 33 వార్డులలో 7,400 లీడ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించున్నారు. మొత్తం రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించున్నారు, మమ్మల్ని ఆశీర్వదించున్నారు. మీరందరూ ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యే గెలిచి అక్కడ 65 మంది వనపర్తి హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ఇచ్చిన గ్యారంటీలు చేయాలన్న ఉద్దేశంతోన మొట్టమొదట 24 గంటల్లోనే 2 గ్యారంటీలు చేసినాం. అందులో ఇక్కడున్న మహిళలందరూ, తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది ఒకటి చేసినాం. దాంతోపాటు అదే రోజు ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు చేస్తున్నాం. దాని తర్వాత ఒక 40 రోజుల తర్వాత మళ్ళా క్యాబినెట్ పెట్టి 200 యూనిట్ల వరకు పవర్ ఫ్రీ చేసినాం, కరెంట్ ఫ్రీ చేసినాం, 500 రూపాయలకే లబ్ధిదారులకు అందరికీ సిలిండర్ చేసినాం. దాని తర్వాత మన పిల్లలు చదువుకున్న వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ పెట్టి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఇప్పటికి 53,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మన వనపర్తి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో వరి కొనుగోలు కేంద్రాలు కానీ, ఆ వరికి సంబంధించిన బోనస్ కానీ ఎక్కడ ఇబ్బంది కాకుండా మన గౌరవ కలెక్టర్ గారు అది కూడా సవ్యంగా నడిపించినాం, బోనస్ ఇచ్చినాం. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మిగతా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత ధైర్యమైన డిసిషన్ తీసుకొని, సంచలన డిసిషన్ తీసుకొని 24 లక్షల మంది రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ దాదాపు 20,400 కోట్లు ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారు అది కూడా గ్యారెంటీ అమలు చేసినాం. మీరేం చప్పట్లు కొట్టలేరు, ముఖ్యమంత్రి చేసినాం. ఇవన్నీ 5-6 గ్యారెంటీలు చేసినాం మనం వచ్చినాయి. కానీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. మనం మాట ఇచ్చినట్లు చేయాలని ఇంకా 4 గ్యారెంటీలు. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండోది రైతు భరోసా, మూడోది రేషన్ కార్డు, నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ 4 స్కీములు రేపు జెండా వందనం రోజు 26 తారీఖు నాడు, జనవరి 26 తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి ఆ స్కీమ్లకు సంబంధించి భరోసా కింద ఎవరైనా పొలాలు ఉంటే మనకు పొలాలకు ఆ గత ప్రభుత్వం 10,000 ఇస్తుంది ఎకరాకు. మన ప్రభుత్వం 12,000 రూపాయలు ఇచ్చి అది కూడా జనవరి 26 తారీఖు నాడు అది కూడా చేస్తున్నాం. దాంట్లో ఈ
చేసి వాళ్ళ జాబితా నుంచి తీయడం చేస్తుంది. అట్లానే కొంతమందికి ఆస్కారం కూడా ఉంది. దానికి కూడా ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ. సో ఇప్పుడే కాదు, మనకి 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇస్తూనే ఉన్నాము. సో మళ్ళీ కూడా ఇస్తూనే ఉంటాము. ఈసారి వచ్చింది ఫైనల్ కాదు, ఇప్పుడు వాళ్ళు చదివే లిస్టే ఫైనల్ కాదు. దాంట్లో కొంచెం మంది బయటికి వెళ్తారు. మీరు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకుంటే మళ్ళీ మిమ్మల్ని కూడా వెరిఫై చేసి ఒకవేళ మిస్ అయ్యి ఉంటే మిమ్మల్ని కూడా యాడ్ చేసే ప్రయత్నం పూర్తిగా మన అధికారులు అందరూ చేస్తారు. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి. మీరు ఇప్పటికిప్పుడే ఈ వాట్సాప్ అయిపోయిన తర్వాత అప్లై చేయొచ్చు.
సంఘంలో ఉన్నటువంటి ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ కూడా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.